Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నేను ఏమేం ప్రసాదాలు దసరా రోజు చేశాననేది చూపించబోతున్నాను. ముందుగా మనం అన్నానికి రైస్ నానబెట్టుకుని కుక్కర్లో పెట్టేసుకున్నాను. చప్పిడి పప్పుకి సాంబార్కి పప్పును కడుక్కొని కుక్కర్లో పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టుకున్నాను. బంగాళదుంపల కర్రీకి బంగాళదుంపలని శుభ్రంగా కడుక్కొని చట్టిలో వేసుకుని ఉడకబెట్టుకుంటున్నాను. స్టవ్ మీదకి ఎక్కించుకుని ఇప్పుడు పొంగల్ చేయడానికి పొంగల్ చట్టికి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పాలు పోసుకొని అర లీటర్ పాలు పోసుకుని అర లీటర్ నీళ్ళు పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకుని పొంగొచ్చేదాకా కాగించుకోవాలి. ముందుగా బియ్యాన్ని నానబెట్టుకుని ఇప్పుడు పాలు పొంగొచ్చిన తర్వాత ఈ బియ్యాన్ని ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకోవాలి. పొంగలి ఉడుకుతూ ఉన్నప్పుడు బెల్లం కొట్టుకుని పక్కన పెట్టుకుని యాలకులను కూడా పక్కన పెట్టుకొని కొట్టుకోండి. ఇప్పుడు సాంబార్కి మనం ముక్కల్ని రెడీ చేసుకుందాం. సాంబార్కి క్యారెట్, వంకాయ, ఉల్లిపాయ, దోసకాయ, పచ్చిమిర్చి అన్ని రకాల కూరగాయలని వేసుకుని బాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొంగలు ఈ లోపల ఉడికిపోయింది కదా, ఇందులోకి యాలకుల పౌడర్ వేసుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి సరిపడా నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఉంచుకోండి పక్కన. ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులోకి ముందుగా మనం వేపు పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ని వేసుకుని బాగా కలుపుకోవడమే. ఇప్పుడు సాంబార్కి ముక్కలు ముందుగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు వీటిని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చిన్న ఉల్లిపాయలు అయితే ఘాట్లు పెట్టాల్సిన అవసరం లేదు, పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు ముక్కలు చేయండి. ముక్కలన్నిటిని రెడీ చేసేసుకుని ఇప్పుడు సాంబార్కి సట్టు పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ముక్కలన్నిటిని వేసుకుని ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని ముక్కలు వేగడానికి మాత్రమే వేసుకుని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి. ముందుగా చింతపండు నానబెట్టుకోండి. చప్పడి పప్పుని బాగా మెదుపుకొని ఇప్పుడు బంగాళదుంపలకు కూడా నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కోసుకుంటున్నాను. శుభ్రంగా బంగాళదుంపల తొక్కుని తీసుకొని బంగాళదుంపల ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. ఈ పది నిమిషాల్లో బాగా నీళ్ళన్నీ అయిపోయినాయి చూడండి. టమోటాల్లో ఉన్న నీళ్ళన్నీ అయిపోతాయి కదా. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళని యాడ్ చేసుకుని పోసుకుందాం సాంబార్లోకి. ఈ లోపల బాండీ పెట్టుకొని ఇందులోకి ఉల్లిపాయలు, తాలింపు దినుసులు వేసుకొని బంగాళదుంపలు వేసుకుని బంగాళదుంపల కర్రీని కూడా రెడీ చేసుకుని పసుపు, ఉప్పు వేసుకోండి, బాగా కలుపుకోండి. ఇప్పుడు చింతపండుని బాగా పిసుకుని అక్కడ పెట్టుకుంది. చప్పడిపప్పు తీసుకోండి పక్కకి. ఇప్పుడు ఈ బంగాళదుంపల కర్రీలోకి చిల్లుల్లిపాయ, అల్లం పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోండి. లాస్ట్లో కొంచెం కారం వేసుకుని దింపేసుకోండి. బంగాళదుంపల కర్రీ అయిపోయినట్లే.
ఇప్పుడు సాంబార్కి మనం ముందుగానే నానబెట్టుకుని పెట్టుకున్న చింతపండు పులుసుని పోసుకుంటున్నాను. మనకి ఇంకా వాటర్ పడితే వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇందులోకి కొంచెం కారం వేసుకోండి. సాల్ట్ సాంబార్కి సరిపడినంత వేసుకుని ఇప్పుడు చప్పడిపప్పుని వేసుకుని బాగా తెరలించుకోవాలి. బాగా తెరిలిన తర్వాత దీనికి తాలింపు పెట్టుకోవాలి. కొంచెం నెయ్యిని వేసుకుని కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాంబార్లోకి ధనియాలు, జీలకర్ర పౌడర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నేతి దాంట్లో ఎండుమిరపకాయలు తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకుని సాంబార్లో వేసుకుని బాగా ఉడికించుకొని సాంబార్ని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు గారెలు వేసుకుందాం. గారెల్లోకి ముందుగా పప్పుని రెడీ చేసుకొని సాల్ట్ కలుపుకోండి. నేను ఇంకా ఏమీ వేయట్లేదు, ఎందుకంటే అమ్మవారికి కదా. ఇప్పుడు గారెల్ని చిన్న చిన్న గారెల్ని వేసుకుంటున్నాను. నేనైతే ఇలా వెత్తుకుంటున్నాను, మీకు ఎలా వస్తే అలా ఒత్తుకొని మీరు రెడీ చేసుకోండి. ఇప్పుడు పచ్చడికి నేను పండుమిరగాయ పచ్చడి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ పండుమిరగాయ పచ్చడిలో మనం దోసకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకుని ఈ దోసకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవడమే, చాలా బాగుండిద్ది. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసిన ప్రసాదాలు ఇవేనండి. గారెలు, అన్నం, పచ్చడి, చప్పిడిపప్పు, సాంబారు, అప్పడాలు, పొంగలి, బంగాళదుంపల కర్రీ. ఎంతో ఎమ్మీ అండ్ టేస్టీ అయిన అమ్మవారికి ప్రసాదంగా సమర్పించే ఈ భోజనాన్ని నేను అమ్మవారికి సమర్పించుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీరు కూడా మీరు కూడా ఎప్పుడైనా ప్రసాదాలు చేయాలనుకుంటే ఈ విధంగా సమర్పించుకోవచ్చు. బాయ్.